హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో మా అమ్మగారి స్టైల్లో గులాబ్ జామున్ చేసుకుందామండి. ఒక కప్పు గులాబ్ జామున్ పిండి అయ్యిందండి. ఒక స్పూన్ మైదా వేసుకుందామండి. ఒక స్పూన్ రవ్వ వేసుకుందామండి. బాగా స్పూన్తోనే కలిపి కొద్దిగా సోడా వేసుకుందామండి. పిండి, రవ్వ, సోడా అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. పాలు చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పాలు, పచ్చి పాలే వేసుకుంటున్నానండి నేను. కొద్ది కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలాగా మిక్స్ చేసుకొని ఒక ఉంట మాదిరిగా కలిపి పెట్టుకుందామండి. ఇలాగా మెత్తగా కలుపుకోవాలండి. కొద్దిగా నూనె పోసుకొని కలుపుకుందామండి. బాగా మెత్తగా కలిపి పెడదామండి. ఇలాగ మెత్తగా కలిపి, ఇలా మెత్తగా కలిపి పెట్టుకొని కవర్లో వేసి పెడదామండి. ఒక అరగంట పెట్టేద్దామండి. పిండి మెత్త పడుతుంది. ఇప్పుడు షీరా పెట్టుకుందామండి. 1.5 కప్పు చక్కెర తీసుకుందామండి. 1.5 కప్పు చక్కెరకి 3 కప్పుల నీళ్ళు పోసుకుందామండి. 3 కప్పుల నీళ్ళు పోద్దాము. నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఇలా బాగా కలిపి ఇలాచి ఒక 5 తీసుకున్నానండి. కచ్చా పచ్చాగా దంచి వేద్దామండి. షీరాలో వేసి బాగా కలుపుకుందామండి. ఇలాచి వేసుకుంటే జామున్లో ఫ్లేవర్ బాగుంటుందండి. పిండి మెత్తపడిపోయిందండి. కొద్దిగా నూనె గిన్నెలో వేసి పెట్టుకుందాము. ఇలాగా మెత్తపడిందండి పిండి. ఇలా షీరా బాగా ఉడికించుకోవాలండి. చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. చిక్కగా ఉడికించుకుంటే షీరా బాగుంటుందండి. ఇలా ఉడికించుకోవాలి.
ఇలా కొంచెంగా నూనె ఎత్తి చేతిలో అద్దుకొని కొంచెం పిండి ఎత్తి ఇలా చేతిలో పెట్టుకొని బాగా ఇలా ఉండలు మాదిరిగా చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకోవాలా. నేను మీడియం సైజులో చేసుకుంటున్నానండి. మీకు పెద్ద పెద్దవి కావాలంటే కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్నవి కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా రౌండ్గా చేసి పెట్టుకోవాలండి. ఎంతెంతవి చేసుకోవచ్చు. షీరా బాగా ఉడికిపోయిందండి. ఇలాగా పలసగా ఇలా చేసుకోవాలండి. బాగా ఉడికిందండి. కొంచెం సేపు చల్లారించుకుందామండి. షీరా కొంచెం చల్లారించినాక జామున్లు షీరాలో వేసుకోవాలండి. ఇలా జామున్లు చేసి పెట్టుకున్నానండి నేను. కడాయి పెట్టుకొని నూనె పోసుకుందామండి. నూనె పోసుకొని బాగా నూనె కాగిపోయినాక జామున్లు ఒకటొకటి ఎత్తి వేసుకుందామండి. మెల్లిగా ఇలా వేసి మెల్లిగా కలుపుకోవాలండి. కొంచెం ఒక నిమిషం వదిలి కలపాలండి. ఇలా కలిపి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలోనే తక్కువ మంటలో కలుపుకుందామండి. ఇలా కలిపి బాగా బ్రౌన్ కలర్ వచ్చినాక జామున్లు ఎత్తి షీరాలో వేసుకుందామండి. షీరా చల్లారిపోయిందండి. షీరాలో వేసుకుందాము. ఇలా వేసి మళ్ళీ జామున్లు వేసుకొని బాగా తక్కువ మంటలోనే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకుందామండి. ఇలాగా మెల్లిగా తిప్పుకోవాలండి. తిప్పి బ్రౌన్ కలర్ వచ్చినాక మళ్ళీ ఎత్తి షీరాలో వేసుకుందామండి. ఇలా వేసుకోవాలండి. ఇలా గిన్నెలో వేసినాక మెల్లిగా గిన్నెతోనే మెల్లిగా తిప్పుకోవాలండి. ఇలా ఇలా తిప్పేయాలండి. చెంచాతో తిప్పితే పగిలిపోతాయండి. ఇలా తిప్పి ఒక అరగంట పెట్టి తింటే బాగుంటాయండి. జామున్ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.